ఈ టైంలో పోలీసులు వస్తున్నారంటే ఇక్కడికి చెక్ చేయండి ఎవరు సార్ రైడి ఒకసారి చెక్ చేయాలి ఎందుకు ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాల మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు ఈ ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలు ఉన్నది ఎవరు మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరో రోజు ఎవరు రారు పైనుంచి ఒకడు గుంట నక్కలా చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు రారా కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దునే వస్తుందా ఏడవకు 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 బతకడమే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లిం చేస్తావు కూడా అన్నగానే ఉన్నావు చిన్న వయసులోనే పొగడు పిగడ ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకేళ్ళోటు రాకుండా చూసుకుంటా నాలాంటోడు ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పై నుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ మీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్ వాచ్మెన్ ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చేయి అలా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్ కొచ్చి తెలుసుకొని నాకు ఫోన్ చేయి అలాగే సార్ కనుక్కోవాలా స్టేషన్ కొచ్చి నేను ఫోన్ నెంబర్ తీసుకోవాలా ఎక్కడ ఉంటాడు మాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నారా ఆ టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ తీసుకున్నారా అరే ఇక్కడ ఓనర్ ఎవడు నేనే ఏ ఈ మధ్యనికి బ్రెయిన్ సరిగ్గా సర్కిల్కి పంచేయలేదంట ఎవరు చెప్పారు పార్వతమను మర్చిపోయంట పార్దమ్మ ఏ పార్దమ్మ కొడతామంటే బాబు గుర్తొచ్చింది గుర్తొచ్చింది గుద్దతొచింది నాకు 2 లక్షల క్యాండిడేట్ పెట్టుకోనందుకు అప్పిచ్చింది కంపనీ సావిడ నా కొడుకు షర్ట్ కొనాలి నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా కేవెనా తిస్కోలా ఆ కొని తీసుకోవాలి సార్ దెన్ దానికి దమ్కి ఇచ్చాంట ఏంట్రా ను అన్నరా ఇన్ ద ఎఫర్ట్ కార్తే ఇదిలు పొంద లోపల ఏయ్ ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా ఓ ఓ ఇలాgina ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా నా ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళని నీ ఫ్రెండ్సా సాయంత్రం రెండు లక్షలు పంపించే సైకిల్ల నింటే గంటలు పంపించేస్తాను టైన్ ఫోర్ ఇపుడిచి టైన్ ఫోర్ ఏంటి ఏmpa ఇపుడే ఇదిగా గా రా స్లాంగ్ సంగతి చూడుకుంటా ఏంటిది ఏంటండి ఫ్రెండ్‌షిప్ సార్ ఫ్రెండ్‌షిప్ డబ్బుకి ఇవాళ ఉంటుంది రేపు రేపోతది ఒక్కసారి గంటలో రెండు లక్షలు ఇవ్వచ్చు ఫ్రెండ్షిప్ పని చేసుకుని ఉండరా నీ బాబు మనల్ని ఎప్పుడు చూడు ఓకే వెళ్ళరా మేము వస్తాం అని అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేల రూపాయలు ఎప్పుడు తీసుకున్నారా మీరు మీరు అప్పరావు కదా కాదే అరే సారీ నువ్వు ఏం చేస్తావు నా తెలియదు అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ మీరు వార్నింగ్ వార్నింగ్ ఏంటి ఏం చేసారా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేసానరా ఎదో చేస్తుంటారు శృతి శృతి ఏంటి స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది అరే నువ్వు నా లిఫ్ట్ లో గంటలో రిపేర్ చేస్తా గంట ఏమైంది చచ్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటిది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిపి స్టిక్లు ఐ లాష్లు అక్కర్లేదు పవలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్ స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు అది జస్ట్ క్రీమ్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచి ఉండాలి ఉండాలి క్వాలిటీ కూడా లేదు ఏమన్నారు బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నా అండి మీకు ఎలాంటి అమ్మాయి కావాలి నాకు ఎలాంటి అమ్మాయి వద్దు ఏ అంటే ఏం చెప్తాం ఇలాగే ఎవరు రిక్వైర్మెంట్లు వాళ్ళకి ఉన్నాయి అమ్మాయిలు అంటే నేను అసహ్యం కానీ కాని కానీ రెడీ అయిపోయింది ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా అప్పటి అలా ఆగాలమాట కదా ఏంట్రా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగ అలాగే

స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న క్యాలిబర్ చూసి ఐదు వేల రూపాయలు పెంచారా నువ్వు ఆగు నేను కదా నేను కదా రైట్ తినరా తిన నేనుండగా మీకేంట్రా ఎవడబ్బాయి ఫోను ఎవరా నువ్వు నువ్వెవడరా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పశుపతిని అండి నీకు ఆ ఇంట్లో పని ఏంట్రా పెద్దవాడికి ఫోన్ ఇచ్చి పడిపో సిస్టర్ మీకు ఫోను ఏడు చేశాడండి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను ప్లీజ్ మమ్మల్ని వదిలేండి మగతి కొద్దా మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా వండ గణేష్ పుట్టుపట్లా టీవీలో నన్ను ఇప్పుడు చూడలే చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ అలిబాయ్ ఆలిబాయ్ ఆవిడ నాకు తెలీదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి